Hyderabad traffic కి గుడ్ బై చెప్పే రోజులు దగ్గర పడుతున్నాయి. ఒకేసారి పలు ప్రాంతాలకు కనెక్టివిటీ పెంచే ఫ్లైఓవర్లు, అండర్ పాస్లు హైదరాబాద్ నగర రూపాన్ని మార్చేస్తున్నాయి. తాజాగా కొండాపూర్ నుంచి గచ్చిబౌలి వరకు వెళ్లే మార్గంలో శిల్పా లేఅవుట్ ఫేజ్ 2 ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తి కావచ్చింది. ఈ నెల 28వ తేదీన ఈ ఫ్లైఓవర్ ను ముఖ్యమంత్రి revanthreddy ప్రారంభించనున్నారు. ముఖ్యంగా IT ఉద్యోగులకు ఇది సాఫ్ట్వేర్ కారిడార్ లో బిగ్ రిలీఫ్ గా మారనుంది. ఈ ఫ్లైఓవర్ కు మాజీ మంత్రి, ప్రజాకవి, మాస్ నాయకుడిగా గుర్తింపు పొందిన పి జనార్దన్ రెడ్డి పేరు పెట్టడం మరో విశేషం. ప్రజల్లో తనదైన ముద్ర వేసిన ఈ నేత పేరు మీదుగా ఓ ప్రధాన మార్గాన్ని అభివృద్ధి చేయడం పీబీఎన్ఆర్ మిత్రులకు గర్వకారణంగా మారింది. ఇది సుమారు 2 కిలోమీటర్ల పొడవునా నిర్మించబడింది. Hyderabad Road Development Corporation Limited 172 కోట్ల వ్యయంతో ఈ ఫ్లైఓవర్ ను నిర్మించారు. Financial district, Hitech City, Kondapur, Gachibowli మధ్య ట్రాఫిక్ క్లియర్ గా సాగేందుకు ఇది కీలకం కానుంది.